నమస్కారం అమ్మా. నా పేరు సుబ్రహ్మణ్యం సిద్ధాంతి. అదే మీ పూజారి శ్రీనివాసరావు గారికి స్వయాన భావనమ్మా.
అలాగా, లోపలికి రండి.
ఏమీ లేదమ్మా, మా శ్రీనివాస శాస్త్రికి నా మీద నమ్మకం ఎక్కువ. ఎలాగో ఈ ఊరు వచ్చావు కదా, ఈ ఇంటి వాస్తును కూడా ఓసారి చూడమంటేను ఇలా వచ్చాను. ఓసారి ఇల్లంతా చూపిస్తారా?
రండి చూపిస్తాను.
మీ ఆయన గారి పేరేంటమ్మా?
ఆయన పేరు ఆయన పేరు రాజా.
ఏంటి రాజానా? ఎక్కడికి వెళ్ళారమ్మా?
హైదరాబాద్ వెళ్ళారండి, రెండు రోజుల్లో వచ్చేస్తానన్నారు.
రెండు రోజుల్లోనా? ఆయన రారమ్మా. అదే రెండు రోజుల్లో రాడంటున్నాను. ఆయన పేరు బలం, గ్రహ బలాన్ని బట్టి ఆయనకు జీవితంలో పెద్ద యాక్సిడెంట్ జరగబోతుంది. కంగారు పడవలసిన అవసరం లేదు. యాక్సిడెంట్ అంటే భౌతికమైనది కాకపోవచ్చు, జీవితంలో ఒక మలుపు అన్నమాట. అది మంచిగా చెడుగా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.
సిద్ధాంతి గారు, ఇదంతా నిజమేనంటారా?
చూడమ్మా, సూర్యుడు పడమటైనా ఉదయిస్తాడేమో కాని ఈ సిద్ధాంతి మాటలకు మాత్రం తిరిగి ఉండదు. ఇందులో కంగారు పడవలసిన పని లేదు. మీ వారు వచ్చాక ఈ తాయెత్తు కట్టండి, అన్నీ అవే సర్దుకుంటాయి. వస్తానమ్మా. దీర్ఘ సుమంగళీ భవ.
రే, ఇప్పుడేం చెప్తావు మనం ఎక్కడికి వెళ్తున్నావా? చెప్పరా.
హైదరాబాద్.
హైదరాబాదా? ఆ మాట ముందే చెప్తే రెండు జతలు ఎక్కువ తెచ్చుకునేవాడు కదరా.
అంత సీన్ లేదురా.
పోనీ ఎంత సీన్ ఉందో చెప్పాడు.
అదేరా, మనకి బంజారా హిల్స్ లో సైట్ ఉంది కదా, దాన్ని ఎవరో ఆ మధ్య కబ్జా చేయాలని ట్రై చేశారట.
అయితే
మనం ఉండేదా వైజాగ్, హైదరాబాద్ లో సైట్ని కాపాడుకోవాలంటే పెద్ద రిస్క్. అందుకే డాడీ దాన్ని అమ్మేసేమని మన లాయర్ గారికి చెప్పారట. దాని డాక్యుమెంట్స్ లాయర్ గారికి ఇవ్వడానికి మనం ఇప్పుడు వెళ్తున్నాం.
ఓ అంతేనా? ఇంకెంత సీరియస్ మ్యాటర్ అని తెగ టెన్షన్ పడ్డారనుకో, ఆరాంగా పోనీ. అబ్బా రిలాక్స్గా ఉందిరా బాబు.
సిద్ధాంతి గారు ఏంటి ఇలా చెప్పారు? ఆయన ఎక్కడున్నారో ఏంటో ఒకసారి ఫోన్ చేస్తే పోలే.
ఇంటి దగ్గర నుంచి.
హలో,
ఏంటి ఇప్పుడే బయలుదేరాను, అప్పుడే ఫోనా?
ఏమండి,
వినపడుతుంది, ఏంటో చెప్పాడు.
మీరు రెండు రోజుల్లో వచ్చేస్తారు కదా?
లేదే, అక్కడే ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను. నీకు ప్రాబ్లమా?
అది కాదండి, మన సిద్ధాంతి గారు మన ఇల్లు వాస్తంతా చూసి మీరిప్పట్లో ఇంటికి తిరిగి వచ్చే ఛాన్స్ లేదంటున్నారండి. నాకెందుకో భయంగా ఉంది.
ఎప్పుడే ఆ సిద్ధాంతి? నేను చెప్తున్నా కదా వస్తానని. ముందు వాడి జాతకం వాడిని తెలుసుకోమని చెప్పు. పెట్టే ఫోను. నాన్సెన్స్.
Hello, lift please, lift lift. Hello, okay,
ఏంట్రా అంత సడన్ బ్రేక్ వేసావు?
ఎంతసేపు నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకుంటూ కూర్చుంటారా? మనకు కాస్త టైం పాస్ అయింది. వాడెవడో లిఫ్ట్ అడిగాడు, ఇచ్చేద్దామని.
పోనీరా పాపం, ఏదో తెలియక అడిగి ఉంటాడు.
తెలియక కాదురా, బాగా తెలిసే అడిగాడు. వీడెవడో కొలెస్ట్రాల్ బ్యాచ్ లా ఉన్నాడు. జీవితంలో ఇంకెవరిని లిఫ్ట్ అడగకుండా నేను మేనేజ్ చేస్తాను చూడు.
సరే,
very nice guys, good. అడగగానే లిఫ్ట్ ఇవ్వాలని మేనస్ లేదమ్మా నీకు? ఎంతసేపు వెయిట్ చేయాలమ్మా? ఎనిగో, I'm Das Kalidas.
పక్కన nice to see you sir. Me dress Adirindi sir, me personality super, me manners ఇంకా బాగా నచ్చింది. కానీ మీ పేరే
ఏమ్మా నా పేరు నచ్చలేదు నీకు? Bad luck. నా పేరు కాళిదాస్, మా నాన్న పేరు దేవదాస్, మా తాత పేరు ప్రేమదాస్.
మన శ్రీలంక ఫ్యామిలీనా?
నో, సింహాచలం బ్యాచ్.
అసలు మీ పర్సనాలిటీకి చిరంజీవి అను ఏ బాలకృష్ణ అను పేరు పెడితే బాగుండేది సార్.
ఏ చిలిపి, నీకు కూడా అలాగే అనిపిస్తుందా ఏంటో? మా ఊళ్ళో అంతా నువ్వు చిరంజీవి షేమ్ టు షేమ్ అని చెప్పి నన్ను హైదరాబాద్ పంపించారు. చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళాడు కదా, అందుకే వెళ్తున్నా. అమ్మ నన్ను హైదరాబాద్ లో డ్రాప్ చేయాలమ్మా.
అలాగే సార్,
ఉక్కపోస్తుంది, కొంచెం ఏసీ పెంచరా గడ్డమడ. రే నిన్నే.
అలాగే అలాగే,
ఓకే అమ్మా.
అలాగే.
కొంచెం ఏసీ పెంచరా.
అవును సార్, మీరు ఎంతకీ హైదరాబాద్ లో ఎవరిని కలవాలని?
రాఘుని కలవడానికమ్మా.
ఆయన ఎవరు?
దర్శకేంద్రుడు రాఘవేంద్ర బియ్యం కలవడానికమ్మా.
ఆయన మీకు బాగా తెలుసా?
నేను ఆయనకు బాగా తెలుసుంట. బాలకృష్ణ గారితో పాండురంగడి సినిమా తీశాక మరో పౌరాణిక సినిమా తీయబోతున్నాడు.
ఓ,
ఆ సినిమా పేరు శ్రీకృష్ణ. నేనే హీరో, నలుగురు హీరోయిన్లు.
మీరా?
ఏమ్మా బాగోనా?
అసలు ఆ క్యారెక్టర్ కోసమే పుట్టినట్టున్నారు సార్.
Thanks అమ్మా.
అవును సార్, మీకు ఇష్టమైన పక్షి?
కాకి.
ఇష్టమైన పువ్వు?
కాలీఫ్లవర్.
ఇష్టమైన పండు?
తాటిపండు.
Super taste sir.
మరి ఫేవరెట్ ఫుడ్?
పిత్తపరుగుల పులుసు.
మీరు ఇష్టపడేది?
పుష్టిగా బొద్దుగా ముద్దుగా ఉండే అమ్మాయి.
మీరు దేనికి భయపడతారు?
దయ్యాలకు.
అవును సార్, మీకు దెయ్యాలంటే మరీ అంత భయమా?
మోస్తారు భయం అన్నమాట. ఇప్పుడు ఆ సంగతి అవసరం అతను ఇంకేదన్నా అడగరాదే.
ఏంటి సార్ తింటున్నారు?
చకోడీలు ఆకలి తినమని గర్ల్ ఫ్రెండ్ బ్యాగ్ లో పెట్టిందమ్మా.
కాస్త మాకు టేస్ట్ చూపించచ్చుగా.
వైరా షూరమ్మా, తీసుకోండి.
మీకెందుకు సార్ అంత రిస్క్, మేము వస్తాంగా.
ఇదే తమ్మి కార్ డ్రైవర్లు కూడా పోతుంది.
దాని సంగతి అది చూసుకుంటుంది కానీ ముందు నీ సంగతి చెప్పు.
రే ఈడెప్పుడప్పుడే స్పృహలోకి రాళ్లే, వదిలే.
వాడి సంగతి సరేరా, ఇంతకీ నీ లవ్ ఎంత వరకు వచ్చింది?
అది ఇప్పుడు ఎందుకు అడుగుతావులేరా.
పర్లేదు చెప్పరా, కాస్త టైం పాస్ అయింది.
సర్లే.
హాయ్ గడ్డం, ఏంట్రా డల్ గా ఉన్నావు?
నన్ను అట్ట పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
నీ ఫేస్ లో ఆ గడ్డం తప్ప ఏముందిరా? అయినా గడ్డాన్ని గడ్డం అంటే నీ ప్రెస్టేజ్ కేదో అడ్డమైనట్టు మాట్లాడుతున్నావు.
పోవే కోతి.
నా పేరు స్వాతి.
చూసావా, నీకెంత బిల్డప్ అయితే పదిహేనేళ్ళు పుస్తకాలతో కుస్తీ పట్టి డిగ్రీ చేతపట్టి ముప్పై ఆరు ఇంటర్వ్యూలకి అటెండ్ అయిన వాడిని, నాకెంత ఉండాలి?
అదేంట్రా ముప్పై ఐదే కదా, ముప్పై ఆరు అంటావేంటి? కొంపతీసి ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చావా ఏంటి? ఈసారి కూడా ఫట్టేనా? అదన్నమాట సంగతి. నీకు మరో బ్యాడ్ న్యూస్ రా.
ఏంటది?
నాకు పెళ్లి చూపులు.
ఆ జోకా?
నాకు పెళ్లి చూపులు
జోకా?
కాదమ్మా, క్రీమ్ కేకు. లేకపోతే ఏంటి, నాకు పెళ్లి చూపులు అయ్యాయిరా మగడా అంటే నమ్మవేంటి?
ఎవడే ఎవడా వాడు?
వాడు కాదు, కాబోయే మా శ్రీవారు. పేరు గిరి, ఉండేది తిరుమలగిరి. నన్నెక్కడో చూశాడంట. నా బాడీ, నా స్టైల్, నా నవ్వు నడక బాగా నచ్చి వెంటనే ఫిక్స్ అయిపోయాడు. ఒరే, నువ్వు నా పెళ్లికి తప్పకుండా రావాలరా.
ఏయ్, డ్రామాలు ఆడుతున్నావా? ప్రేమ నాతో పెళ్లి వాడుతున్నా?
మరేం చేయమంటావు? పిలిచి పిల్లనిస్తానంటే ఇంట్రెస్ట్ లేదన్నాడంట నీలాంటి వాడు. అందుకే మరో దారి చూసుకుంటున్నాను.
చూడు మధు, నా పొజిషన్ నీకు తెలుసు. ముందు లైఫ్లో సెటిల్ అయ్యకే ప్రేమైనా పెళ్ళైనా.
ఆ సెటిల్మెంట్ ఎప్పుడో?
ఆరు నెలలు ఆగు, ఈలోగా ఏదో జాబ్లో సెటిల్ అయిపోతాను.
ఆరు నెలలు ఆగాక కూడా మన పొజిషన్ ఇలాగే ఉంటే
అప్పుడు ఎవడో ఒకటితో జెండా ఎత్తేవే. ఛీ, ఈ ఆడోళ్ళకి అసలు దయాదాక్షిణ్యాలు ఉండవు. రే వాళ్ళు వేస్తున్నాడు, మళ్ళీ షో స్టార్ట్ చేద్దాంరా.
కపాలంలోని మెదడంటే భలే ఇష్టం రా.
ఎవడా ఎప్పుడు అదేనా, నాకు మోకాల మధ్య నుండి గుజ్జంటే చాలా ఇష్టం రా.
అయినా ఇప్పటికిప్పుడు మనకు శవం అంటే ఎక్కడ దొరుకుతుందిరా? దొరికాక మనలో ఎవరైతే తినాలో అప్పుడే డిసైడ్ చేసుకుందాం.
దొరకాలంటావేంట్రా, వెనకే ఉంది కదా బతుకున్న శవం, దాన్ని కాల్చుకొని తింటే కమ్మగా ఉంటుందిరా.
బాబా కడుపు పోతుంది, ఒకసారి కారపడ్డా కడుపు పోతుందయ్యా.
రే చూడు, నీకు తెలుసుగా నేను ఒకసారి కార్ స్టార్ట్ చేసిన తర్వాత ఆపనని.
రేయ్ టాయిలెట్ అనుకుంటే ఆపరా, లేదంటే కారు అంతా ఖరాబ్ చేసేలా ఉన్నాడు.
అబ్బా కడుపు పాడు, ఒకసారి బండి ఆపండి, దండం పెడితే కారు పాడైపోతుంది, ఆపండియా. అమ్మా కారులో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడికి ఎట్లా వచ్చిర్రా?
ఏంటి నీకైనా పోసాడువేనా? వెనక ముందు ఏం చూసుకోవా?
ఆ దృష్టి కూడా లేదా బాబు?
ఎక్కడ పడితే అక్కడ పోసేస్తావా? మరి కొంచెం లోపలికి నాడు పదా.
లోపలిక కారులో ఉన్న వాళ్ళు ఎట్లా వచ్చిర్రయ్యా బాబో?
అదా
ఇంకెంత లోపలికి అయ్యా?
ఇంక పోసుకో.
పుర్రెలు, ఎముకలు, కపాలు శ్మశానం తీసుకొచ్చిన ఏరీలు.
ఓ మల్లన్న, మందు వస్తుంది చూడరు, జాగ్రత్త జాగ్రత్త.
ఏమండి ఏమండి ఏమండి, ఇక్కడ ఒక కారు ఇద్దరు మనుషుల్ని చూశారండి మీరు?
ఒకడు బొద్దుగా ముద్దుగా ఉంటాడు, రెండో వాడు బక్కగా గడ్డ ఉంటుంది. వాళ్ళేనా?
వాళ్ళే వాళ్ళే. నీకెలా తెలుసు?
ఆ నిన్ను లోపలికి తీసుకెళ్లారా?
తీసుకెళ్లారు, వెళ్ళిపోయారయ్యా.
సమాధిలోకి వెళ్ళిపోయారా?
ఎవరు వాళ్ళు?
వాళ్ళు ముగ్గురు దోస్తులే, కారు యాక్సిడెంట్ లో ఇక్కడే చనిపోయారు. వాళ్ళు చచ్చి ఆరేళ్ళు అయింది.
మరి ఆ చచ్చిన మూడో వాడు?
ఆ మూడో వ్యక్తి నేనే.
ఎవరు లేరు.
రే వీడు ఇంక జీవితంలో ఎవరిని లిఫ్ట్ అడగడరా.
అది సరే, ఆడ హైదరాబాద్ ఎలా వెళ్తాడు?
నా లెక్క ప్రకారం ఈ పాటికి ఏ బస్సు ఎక్కేస్తుంటాడు, బ్యాగ్లో సున్నంట్లో చెకోడీలు తీసి తింటుంటాడు. బాగా యాక్ట్ చేసావు నువ్వు. ఇది ఉంచు.
పర్లేదండి, వద్దు సార్,
తీసుకోవయ్యా, ప్రేమతో ఇస్తుంటే.
వస్తాను సార్.
అలాగే
రై బండి బయటికి తీరా.
ఓకే.
అరే ఆపు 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 ఆపు.
ఏంట్రా ఇందాక నుంచి ఆపమని ఒకటే గొడవ.
రై అక్కడ డాబాలో ఉందిరా, ఆకలేస్తుందిరా, తినేద్దాం పద. రారా.
సరే పద.
రేయ్ ఆ మందు నాకు వంట పట్టదు కానీ నేను ఇక్కడ బిర్యానీ తింటాను, నువ్వు ఎంజాయ్ చేయి. సరార్.
బిర్యానీ మాత్రం అదిరిందిరా.
అవునరా.
రేయ్ అసలే తాగున్నావు, డ్రైవింగ్ కాస్త కేర్ఫుల్ గా చేయి.
I'm perfect రా.
అబ్బో రే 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 ఎందుకు అంత స్పీడు?
ఈ స్పీడ్కే భయపడతావేంట్రా?
ఒరే రాజా, స్పీడ్ తగ్గించరా, కళ్ళు మూతలు పడుతున్నాయి నీకు. జాగ్రత్తగా తోలరా. రే రే
నోరు
రే బాబు జాగ్రత్తరా బాబు. ఏంట్రా స్పీడు, తగ్గించరా, భయం వేస్తుంది.
రే, నువ్వు కాసేపు కామ్గా కూర్చుంటావా?
రే తగ్గించరా, భయం వేస్తుంది.
రే
ఏమైందిరా?
షేట్ దగ్గర.
అమ్మా రేయ్ మెల్లిగా వెళ్ళమంటే విన్నావా? చూడు పంచర్ అయింది. ఈ టైంలో టైర్ మార్చి టైర్ వేయాలంటే ఎంత కష్టమో తెలుసా? నేను జాకీ కూడా అత్తను. నీ చావు నువ్వు చావు.
రేయ్, నీకు మాట చెప్పనా? ఏమన్నావుగా?
ఆ ఏంటమ్మా కాకా పడుతున్నావు, నాతో టైర్ మార్పిద్దామనా?
కాదురా, స్టెఫిన్ టైర్ కూడా ఆల్రెడీ పంచర్ అయి ఉంది. దారిలో అయిపోద్దాం అనుకుని మర్చిపోయాను. ఇప్పుడు ఎలారా?
స్టెప్నీ టైర్ కూడా పంచర్ అయిందా? ఓరి నీ అయ్యా, నా కొంప ముంచావు కదరా. ఈ టైంలో ఎవడరా బండి మనకి టైర్ ఇచ్చేది?
ఛ, అదే నాకు అర్థం కావట్లేదురా.
రేయ్ చూసావా నీ స్పీడ్కి ఎంత హీట్ ఎక్కిందో?
రేయ్, కూలెంట్లో వాటర్ అయిపోయినట్టుందిరా, అర్జెంట్.
ఇక్కడ ఎవడన్నా స్టాక్ పెట్టుకుని తిరుగుతున్నావా? ఎంత ట్రై చేసినా ఉగ్గిడి కూడా రావు.
నోరు మీరా, ఆ వాటర్ can తీసుకెళ్ళి అర్జెంట్గా వాటర్ తీసురా. వెళ్ళు,
ఎంత ఈజీగా చెప్పావురా. ఇప్పుడు వాటర్ దొరకడం అంత ఈజీ అనుకున్నావా? నీ అబ్బా.
వెళ్ళరా.
అమ్మా అమ్మయ్యా, ఇదేదో చెరువులా ఉంది.
ఏమైందిరా? ఎందుకలా వణికిపోతున్నావు?
దెయ్యంరా, దెయ్యం.
దెయ్యమేంట్రా?
అవునరా, దెయ్యం చూసారా? కాళ్ళ గజ్జలు కట్టుకొని చెంగు చెంగున వెళ్తుందిరా.
ఏంటి దెయ్యం గజ్జలు కట్టుకుందా? నేను చూసి రమ్మల్లా?
రే, నా మాట నీకు ఎగతాళిగా ఉందా? నేను చెప్పేది నమ్మవేట్రా?
లేకపోతే దెయ్యమేంట్రా? నువ్వు చీకట్లో దెయ్యం చూసి భయపడ్డావు ఎవరికి తెలుసు?
రే, నా కళ్ళు ఇంకా దొబ్బలేదురా, నేను నిజంగా దెయ్యం చూసానురా.
ఆహా, అలాగే. ఎలా ఉందిరా?
తెల్ల చీర, తెల్ల జాకెట్, చుట్టేరు పోసుకొని వెనక్కి తిరిగి ఉందిరా.
ఏజ్ ఎంత ఉంటుందో?
రే, దాని ఏజు గేజు చూడ్డానికి అదేమన్నా ఇలియానా ప్రియమనా? దెయ్యంరా, నేను చెప్తే నమ్మవేంట్రా?
దెయ్యం సంగతి తర్వాత రా, ముందు వర్షం వచ్చేలా ఉంది.
వచ్చేలా ఉందంటావేంట్రా? అదిగో అదిగో వచ్చేసింది.
ఇప్పుడు ఎలా రా? అక్కడేదో లైట్ కనిపిస్తుంది, పద.
అమ్మో నేను రాను, రాత్రిపూట పొరివి దెయ్యాలు తిరిగితే మా తాత చెప్పాడు రా. అమ్మో నేను చస్తే రాను.
నోరు మీరా, నేను ఉన్నాను కదా, పద.
నువ్వు ఉంటావు, నేనేగా పోయేది.
రమ్మంటున్నాను, పద.
నేను రానురా.
పదరా, వర్షం వస్తుంది.